ముగ్గురు పనివాళ్ళు ఒక పెద్ద కట్టడం ముందు ఇటుకలు పేర్చుతున్నారు. అటుగా పోతున్న వ్యక్తి, ఏం చేస్తున్నారు మీరు అని అడిగాడు. ఒకతను, కనబడ్డం లేదా, నేను ఒక ఇల్లు కడుతున్నాను అన్నాడు. రెండో అతను, నేను ఇటుకలను ఒకదానిపై ఒకటి పేర్చి గోడ కడుతున్నాను అన్నాడు. మూడో వ్యక్తి, 10 కాలాల పాటు గుర్తుండే ఒక గొప్ప కట్టడాన్ని కడుతున్నాను నేను అని గర్వంగా చెప్పాడు. ముగ్గురు చేసే పని ఒకటే అయినా ముగ్గురి ఆలోచన విధానాలు వేరే. ఇది వాళ్ళ దృక్పథం, ఇది వాళ్ళ యాటిట్యూడ్, ఇది వాళ్ళ ఆలోచన ధోరణి, ఆలోచన విధానం. ఇది వాళ్ళు చేసే పని మీద ప్రభావం చూపిస్తుంది. మీరు ఎలా పనిచేస్తున్నారన్న విషయాన్ని బేరీజు వేసుకోండి. మనస్ఫూర్తిగానా మొక్కుబడిగానా? గొప్పగా చేశాననే భావం అహం అనిపించుకోదు, ఈగో కాదది. అది వినయంతో కూడిన ఆనందం. పని నాణ్యత, పనిచేసే వ్యక్తి యొక్క స్వభావం విడదీయలేనివి. మనసు పెట్టకుండా చేసే పనులు సత్ఫలితాలను ఇవ్వవు. Good luck.